కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాలైన పథకాల్ని మనకు అందిస్తున్నాయి మనకు ఒక సూత్రం ఉంది ఇనుము వేడిగా ఉన్నప్పుడే దాన్ని వంచుకోవాలి మంచి స్కీమ్స్ వచ్చినప్పుడు వాటి మీద కొంచెం ప్రయత్నం చేసి అవి తెచ్చుకోకుండా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే నాయకుల్ని కలిసి పరిష్కారం తీసుకుని వచ్చి వాటిని తీసుకోకుండా ఉంటే నష్టపోయేది మనమే అనేక రకాలైన పథకాలను ఇంతకుముందే నరేంద్ర మోడీ గారు కోయంబత్తూర్ నుంచి అలాగే చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ నుంచి మనకందరికీ కూడా చెప్పారు వారి ఆశయాలు చూస్తే నిజంగా రాబోయేటువంటి ఒక రోజుల్లో ప్రపంచానికంతా కూడా పంటను అందించగలిగేటువంటి ఒక స్థాయికి మన రైతులు చేరాలనేటువంటి ఆశయం ఉంది అయితే వాళ్ళు ఇంకో పిలుపు కూడా ఇచ్చారు మేము కేవలం మాటలు చెప్పగలుగుతాం కానీ కష్టపడి పనిచేసే రైతులు దీనికి ముందుకు వస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంత ముందుకు వచ్చి మీకు సహాయం చేస్తామని చెప్పేసి చెప్తున్నారు మన అందరినీ కూడా అభివృద్ధి చేసే దిశలో పనిచేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మద్దతుగా మనముందాం ఇంతకు ముందే అనుకున్నట్లుగా మనము సంక్షేమం తీసుకునే స్థాయి దగ్గర నుంచి సంక్షేమాన్ని మనమే ఇంకొకరికి ఇచ్చే స్థాయి దాకా ఎదిగే ఎదగడానికి ఒక ఇరవై సంవత్సరాల పాటు సంకల్పం తీసుకుని ఈ ఇరవై సంవత్సరాల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ప్రతి ఒక్క పథకాన్ని ఉపయోగించుకుని దుర్వ్యసనాలకు లోను కాకుండా మనం రైతు సంక్షేమంతో యావత్తు ప్రపంచానికి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను సూపర్ సిక్స్ హామీలో భాగంగా అన్నదాత మొదటి విడత గత ఆగస్టు నెలలో ఏడు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం వాటాగా ఏడు వేల రూపాయలు మొదటి విడతలు అందజేయడం జరిగింది రైతాంగా దాదాపు మూడు వేల కోట్ల చిల్లర రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందజేయడం జరిగింది ఈ రాష్ట్రం మళ్ళీ రెండో విడత కూడా ఈ రోజున ఇచ్చినటువంటి హామీ కట్టుబడి మళ్ళీ రైతన్నకు పంట సాయం అవసరం కాబట్టి పంట వేసుకోవడానికి మళ్ళీ రెండో విడత ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసిందో పిఎం కిసాన్ నిధులు రెండు వేల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి దానికి అనుబంధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు వేల రూపాయలు రెండో విడత కింద జప చేస్తూ ఏడు వేల రూపాయలు రైతాంగం అకౌంట్లో జమ చేసినటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించబడతాయి దాదాపు ఈ నియోజకవర్గంలో ముఫై ముప్పై కోట్ల ఇరవై లక్షల రూపాయలు రైతాంగానికి అందజేసి గది నియోజకవర్గం ఈ రోజున పదిహేడు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచన చేసినారంటే సూపర్ సిక్స్ అందజేయలే అని చెప్పేసి మాట్లాడుతున్నా రైతుల దగ్గరికి పోతే చెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా తల్లుల దగ్గరికి పోతే చెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా పిల్లల దగ్గరికి పోతే తెలియజెప్తారు సూపర్ సిక్స్ అమలు అయిందా లేదా అంతే స్థాయిలో మీరు రోడ్ల మీద నడుచుకుంటూ పోయినా మోటార్ సైకిల్లో పోయినా కారులో పోయినా మీకు ఆ తేడా గతంలో ఐదు సంవత్సరాల్లోకి ఇప్పటికీ ఆ తేడా తెలియ వస్తుంది ఈ నియోజకవర్గంలో మీరు ప్రతి మండలంలో కూడా ఒక దాండ పెంట ఇంకా టెండర్ ప్రాసెస్ ఉంది అది కూడా అది కూడా చేస్తాం మిగతా చోట్ల పోయి చెరువుల్లో పోయి నీళ్లు చూస్తే తెలుస్తుంది అభివృద్ధి ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వానికి రైతాంగం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది అంతేకాకుండా చదువుకున్నటువంటి పిల్లల పట్ల వాళ్ళ యూనిఫామ్ చూస్తే తెలుస్తుంది ఎంత మేరకు విద్యాశాఖ మంత్రి గారికి చిత్తశుద్ధి ఉంది పిల్లల భవిష్యత్తు పట్ల వాళ్ళ జీవన ప్రమాణాల పట్ల వాళ్ళకి ఇచ్చే ఆహారపు మెనూని చూసినా లేదంటే ఆహారం నాణ్యత చూసినా కూడా తెలియ వస్తుంది ఈ ప్రభుత్వము సూపర్ సిక్స్ హామీకి కట్టుబడి ఉందా లేదా విద్యార్థుల జీవితాల్లో మంచి చేయడానికి ఆలోచన చేస్తున్నారు మైనార్టీ ఇమాం మహోదరులకి రెండో విడతగా నిన్నట్నే మళ్ళీ తొంభై కోట్ల రూపాయలు విడుదల విడుదల చేసినారు మళ్ళీ మైనార్టీలకి గత ప్రభుత్వ హయాంలో మీరు బకాయిలు పెట్టిపోయారు ఇమాం మహోదరుల జీతాలు ఇవ్వలే గౌరవవేతన ఆ గౌరవవేతన మొదలుపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారి ఈ రోజున మీరు అందరు ఆలోచన చేస్తే మళ్ళీ హాజయాత్ర మళ్ళీ డబ్బులు ప్రకటించినారు మౌలానా సబ్సిడీ ప్రకటించినారు లక్ష లక్షన్నర మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి ఈ రోజున బీసీల కోసం హాస్టల్లో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు వెల్ఫేర్ హాస్టల్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ మీరు ఎప్పుడైనా ఇవన్నీ ఆలోచన చేసినారా వచ్చినప్పటి నుంచి టూ పాయింట్ ఓ అంటారు రప్పా రప్పా అంటారు నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శితో సహా మాట్లాడుతున్నారు ప్రజాస్వామ్యం గురించి ప్రజాస్వామ్య విలువల గురించి గన్నవరంలో మామూలుగా ఎవరన్నా పిల్లోడు దొంగతనము పెన్సిల్ దొంగతనం చేసినప్పుడే అప్రమత్తమైతే పక్కింట్లో పోయేసి బంగారు దొంగతనం చేయడం మీరు గన్నవరం మీద తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో దాడి చేసినప్పుడే మీరు అడ్డుకునిన్నా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద మంగళగిరిలో దాడి చేసిన మీరు అడ్డుకుని ఉన్నా కూడా ఇటువంటి సంఘటనలు ఊతమిచ్చేట్టు కాదు మీరు దొంగే దొంగ అని అరుస్తున్నటువంటి పరిస్థితి అది సమర్థిస్తూ మిమ్మల్ని మాట్లాడడం లేదు కానీ మీరు రెచ్చగొట్టేటువంటి మాటలు మాటలు కోటలు దాడుతారు ఈ నియోజకవర్గంలో కూడా నాయకులు చెప్తాను పద్దెనిమిది నెలలు అవుతుంది మేము దుబారాగా మాట్లాడతాం మేము ఎవరి మీదైనా శిక్షించాలనుకుంటే సమాజానికి ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళకి ఊరికి అయినటువంటి వాళ్ళ మీదనే కేసులు ఉన్నాయి తప్పుడు పనులు చేసినటువంటి వాళ్ళ మీద కేసులు ఉన్నాయి ఏ రాజకీయ పార్టీనో రాజకీయ నాయకులనో ఇబ్బంది పెట్టాలా కక్ష పెట్టాల కక్ష పెట్టుకొని చేయాలని ఆలోచనతో మేము లేం మీరు తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షిస్తాం దండిస్తాం అని ఏ పార్టీ వాళ్ళకి తప్పుడు పనులు చేస్తే మాత్రం మిమ్మల్ని మొక్కలు దోయిస్తాం అనేది దానికి వెనక దాన్ని మీరు చేసి కూడా క్యాంపెయిన్కి ఓడిపోయిపోయి అనాథరైజర్ లేఅవుట్స్ చేయొద్దంటే మొదట్లో ఏదేదో అవాకులు చవాకులు వెళ్ళారు ఈరోజు ప్రజలు మాట్లాడతారు మంచిది జరిగింది మళ్ళీ ఈ మధ్య కాలంలో కదిరూర మండలంలో కొంతమంది అనాథరైజ్ లేఅవుట్స్ పోతూ ఉన్నారు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం ఇటువంటి లేఅవుట్లో మీరు భూములు కొనొద్దు మీకు మూడే మూడు సూత్రాలు చెప్తున్నారు అప్రూవ్డ్ లేఅవుట్స్ నుంచి మీకు వచ్చేటువంటి భరోసా ఏంటంటే లిటిగేషన్ ఉంటుంది రెండోది మౌలిక సదుపాయాలు రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ విద్యుత్ సౌకర్యం కానీ వాళ్ళే కల్పించుతారు మూడవది మున్సిపాలిటీ నుంచి మీకు ఏ సౌకర్యం లోపించినా కూడా నిలదీసేటువంటి హక్కు ఉంటుంది నాలుగోది మీకు బ్యాంక్ లోన్లు అవైలవుతాయి మీరు ఏదైనా బంగారు దాచుకున్నట్టు ఈ భూమిని అమ్ముకోవాలంటే ఆ రోజున ఎక్కడైనా బ్యాంకులో అయినా డబ్బు తీసుకోవచ్చు లేదు ఎవరికైనా అమ్ముకోవడానికి అయినా ఇబ్బంది లేకుండా లిటిగేషన్ ఫ్రీ టైటిల్ ఉంటుంది ఇన్ని రకాలుగా సౌకర్యం కల్పించే ఆథరైజ్డ్ లేవట్స్లో మీరు సైట్లు ఉంటే మీరు సేఫ్గా ఉంటారు కానీ ఇటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్ చేసే బ్రోకర్లు డాఫర్ దగ్గర దగ్గరకున్నాయి దొంగ వ్యాపారాలు చేసేవాడు మాట్లాడే మాటలు మోసపూరితమైనటువంటి మాటలు మోసపోతే ప్రభుత్వాలు బాధ్యత లేదు దాన్ని మీరు రోడ్లు వేయాలా అని చెప్పేసి ఎనిమిది అడుగులు అడిగినప్పుడు మాకు సిగ్గు అవుతుంది మీరు అడిగే విధానం మీరు కూడా అడగడానికి సిగ్గుపడతారు మేము అడిగే ప్రశ్నలకి ఎనిమిది అడుగులకి పది అడుగులకి రోడ్లు మీరు ఏం డబ్బు కట్టినారని మున్సిపాలిటీకి రోడ్లు వేయాలి ఎందుకు మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రజల్లో ఒక చైతన్యం రావాలి అందుకే కఠినంగా ఉంటాను ఇప్పుడు కూడా అప్పీల్ చేస్తాం అనాథరైజ్డ్ లేఅవుట్స్ చేసే వ్యాపారస్తుల మీద మాకు కోపం లేదు ఆ వర్గాల మీద కోపం ఉంటుంది మీరు వ్యాపారం చేసుకుంటే మాకు వ్యతిరేకత లేదు మీకు ఇంకా ప్రోత్సాహం ఇన్సెంటివ్స్ ఇస్తాం కావాల్సి ఉంటే మీరు అప్పుడు లేఅవుట్స్కి రాండి మీకు వేరే ఆలోచనలు పెట్టుకొని బఫర్ జోన్లో ఉండే భూములు ప్రభుత్వ భూములు మధ్యలో ప్రభుత్వ భూములు ఉంటే కొట్టేసేది అది మీరు ఏదో టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి గీతలు తీసేసి గీసేసి డబ్బులు చేసుకుందాం అనుకునేది ఇది ప్రజలకు భారం అవుతుంది ప్రజల జీవితాలతో ఆడుకుంటాం మనం ప్రజలు అర్థం చేసుకోండి వాళ్ళ గురించే ఈ ఆలోచన కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాత్రం మొన్నటి రోజున మనం రిజిస్ట్రేషన్ ఆపితే పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఇబ్బంది పడతారు ఇప్పటికీ మారండి మీరు మీరు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే అప్రూవ్డ్ లేవర్స్ చట్టం ఒకటి ఉంది మనం బట్టలు ఎందుకు వేసుకుంటాం ఒకసారి ఆలోచన చేసుకోండి సభ్యత సంస్కారం మనుషులం కాదు బట్టలు ఇప్పుకొని తిరుగుతామని ఇవ్వడం అనుకుంటే వాని మూర్ఖత్వం నేను బట్టలు ఇప్పుకొని తిరిగితే ఆయనకి అబ్బాయి ఇబ్బంది అంటే వాని మూర్ఖత్వం అది నేనేం చేయలేదు అని ఐ కెనాట్ హెల్ప్ ఫర్ ఇట్ నేను ఇట్లే వ్యాపారమే చేస్తాను అంటే వాని కర్మ అది మేమేం చేయలేము అది బట్టలు ఇప్పుకొని తిరిగేది ఎంత అసభ్యకరమైనటువంటి అనాగరికరమైన చర్య నేను ఇట్లే వ్యాపారం చేస్తానడం కూడా సమాజాన్ని ధిక్కరించడమే సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్లు ధిక్కరించడమే ప్రభుత్వ ఆలోచన పురోపరాగతికి వ్యతిరేకంగా ఆలోచన చేయడం అంత మించి ఒకటి లేదు ప్రజలు కూడా ఆలోచన చేసుకోమంటారు ఈ రోజున రైతాంగానికి డబ్బులు ఇచ్చేటువంటి శుభ సందర్భంలో ప్రజల గోటే విన్నవిస్తారు ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రతి ఆలోచన రాష్ట్రం దగ్గర నుంచి కేంద్రం దగ్గర నుంచి కావచ్చు నియోజకవర్గ స్థాయి వరకు ప్రజలకు మంచి చేయాల అభివృద్ధి పదంలో ముందుండల్లా ప్రభుత్వం యొక్క ప్రతి ఆలోచన క్షేత్ర స్థాయిలో వాస్తవ రూపం దాల్చల్లా తద్వారా ప్రజలకు మంచి జరగల్లా మంచి ఫలితాలు నివ్వాలనే ఒక నిశ్చయంతోనే ఒక సత్సంకల్పంతోనే పనిచేస్తున్నటువంటి నాయకత్వం మీ మీద ఉంది ఇది అర్థం చేసుకోమని చెప్పేసి ఒకటి ఈ ప్రాంతం అభివృద్ధి చెందేలా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందేలా మా నాయకుల ఆలోచన రాష్ట్రము దేశం అభివృద్ధి చెందాలి మాకెక్కడ స్వలాభాపేక్ష ఏం లేదు ఎవరి మీద వ్యక్తిగత కక్షలు తార్పణ్యాలు ఏమి లేవు కొంతమంది హద్దు దాటి మారిన దానికి మాట్లాడిన దానికి జరిగిండే ఫలితాలు ఉంటారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి అడుగుతాడు చంద్రబాబు నాయుడు గారి దీని మీద చేస్తే ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళకి టీపీ వస్తున్నారు ఏం బాలయ్య బాబు ఫ్యాన్స్ లేరా నీకేనా ఫ్యాన్స్ నువ్వు నవ్వుతా ఉండవో ఏడుస్తూ అండబో తెలియనటువంటి ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి నీకే ఫ్యాన్స్ ఉంటే ఆంధ్రలో అందగాడ ఆయన ఆయన ఫ్యాన్స్ ఉండరా ఆయన ఫ్యాన్స్ ఉండరా వాళ్ళ జీపీలు రావా రెండోది చంద్రబాబు నాయుడు గారు ఓ పర్యటన పోతే ఎవరో గులకర రాయిసిరినారు రాయిసిరితే సాక్షాత్ మీ డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు గారితో మీరు స్టేట్మెంట్ ఇప్పించింది ఆ రోజున వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారండి వాళ్ళ కోపం వచ్చిందండి ఏ ఈరోజు మీరు ఎవడో గీడో అని మాట్లాడితే రాదా నియోజకవర్గంలో కూడా కొంతమంది దుబారాగా మాట్లాడుతున్నారు వాళ్ళకు కూడా చెప్తాను మేము తిరిగి సమాధానం లేవు ఎందుకంటే ఒక స్థాయిలో ఉన్నాం అధికారంలో ఉన్నాం ఒక హుందాతనంతో రాజకీయాలు చేస్తాను కానీ మీరు దాన్ని వేరే రకంగా తీసుకుంటే మాత్రం దాన్ని పే చేయాల్సి ఉంటుంది ఇట్ ఈస్ ఎర్ మెసేజ్ ఐ ఐ వాంటెడ్ టు కన్వే ద మెసేజ్ లౌడ్ అండ్ క్లియర్ పోలీసు వాళ్ళు కూడా చెప్పినాం మా సహనానికి కూడా ఒక అద్భుత రాజకీయాలు మీరు గౌరవంగా మాట్లాడితే నిర్మాణాత్మకంగా విమర్శిస్తే తీసుకోవడానికి తప్పులు జరిగితే కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం అట్లా కాకుండా లైన్ దాటి దువార మాటలు మీరు ప్రశ్నలు కూడా దుబారా మాటలు మీరు రాసిన ఓర్చుకునే పరిస్థితి ఉండదు మేము తీసుకునే చేస్తాం అంటే బెదిరించడం లేదు మీరు తప్పుడు మా రాతలు రాసి అనాగరికమైనటువంటి అవాంఛనీయమైనటువంటి రాతలు రాస్తే మాత్రము మీకు కూడా ఒక ఇల్లు ఉంటుంది మీకు కూడా ఒక నివాస స్థలం ఉంటుంది మీకు సమాజంలో గౌరవం ఉంటుంది దానికి ఎట్లయితే భంగం వాటిలైతే మీకు ఎంత నొప్పి పడుతుందో పడతారో మాకు నొప్పి కలిగినప్పుడు ఏమంటే మేము తప్పు చేయకుండా మీరు నొప్పించే ప్రయత్నం చేస్తే మిమ్మల్ని ఖచ్చితంగా మా ముక్కు ముట్టుకుంటే మీ చెంప చెల్లుమనిపించే కార్యక్రమాలు ఉంటాయి ఎక్కడ వెనక్కి అయి మాట్లాడే వాళ్ళకి చాలా చిన్న స్థాయి వ్యక్తులు ఇంకా చాలా నేర్చుకోవాల్సినటువంటి వ్యక్తులు ఎదగాల్సినటువంటి వ్యక్తులు సమాజంలో నాయకులు రాజకీయ పార్టీలు నిరంతరం ఉండాలి అట్లని చెప్పేసి అడ్డగోలుగా చిల్లర మాటలు మాట్లాడితే కిక్ వస్తుంది ఏమో కానీ ఆ కిక్కు మీకు మంచిది కాదు ఇంటాక్సికేషన్ మూడ్ ఈజ్ నాట్ గుడ్ ఫర్ హెల్త్ కిక్ అనేది కూడా అంతే చెడ్డది అది మీకు మంచి చేసి కిక్కు తెచ్చుకోండి అది మంచిగా ఉంటుంది అట్లా కాకుండా ఇఫ్ యు ఆర్ లాఫింగ్ ఎట్ సంబడీస్ కాస్ట్ ఎవరు నిందించేసి ఏదంటే అది అడ్డగోలు మాటలు మాట్లాడేసి మీరు అడ్డగోలు రాసే రాజేస్తే పోలీసుకు చెప్తా ఉన్నాము ఫ్రెస్కు కూడా చెప్తాను పోలీసుకు అన్నే చెప్తాను మా సహనానికి ఒక అతి ఉంటుంది అధికారంలో ఉన్నాం ఇంకా సంయమనంగా ఉంటాం ఓర్పుగా ఉంటాం కానీ మా ఓర్పు కానీ సహనం కానీ మీరు పరీక్షలు పెడుతూనే పోతే మాత్రము వేరే పద్ధతిలో పరిస్థితులు చెప్పాల్సిన పరిస్థితులు వస్తే మాత్రం వెనక్కు తగ్గేది ఏముండదు చాతకాంతనంగా మేము అన్ని చూ అన్ని అన్ని తెలిసిన వాళ్ళం విఘ్నం కాబట్టి ఓర్పుగా ఉంటాం విఘ్నత ఉంది కాబట్టి ఇప్పటికి కూడా పోతాను ఖచ్చితంగా వచ్చే రోజులు ఆ సాంప్రదాయాలు పాటించకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది తస్మాత్ జాగ్రత్త అది కూడా లీగల్ గానే చెప్తాను పోలీస్ వారిని కూడా మనం చదువుతున్న మీరు ఈ రకంగా ప్రొవోకింగ్ యాక్ట్ లేకపోయితే వాళ్ళకి మీరు కౌన్సిలింగ్ ఇవ్వండి మీరు ఇవ్వలేని పక్షంలో ఒకటి రెండు సార్లు మిమ్మల్ని అప్పీల్ చేస్తా సిన్స్ సిన్స్ ఆర్ ద కస్టోడియన్ ఆఫ్ లా అండ్ ఆర్డర్ ఎవరైనా తప్పు చేసి మేము హద్దులు మీరినా కూడా మీరే చెప్పాల్సి ఉంటుంది మీరు మమ్మల్ని వార్న్ చేయాల్సిన కౌన్సిలింగ్ ఇవ్వడమో తెలియజెప్పడమో జరగాల్సి ఉంటుంది ఒకటికి రెండు సార్లు చెప్తారు రెండు మూడు సార్లు తర్వాత ప్రతి మనిషికి కూడా కొన్ని హద్దులు ఉంటాయి హద్దులు దాటినప్పుడు వేరే వాళ్ళు కూడా హద్దులు దాటేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి తెలియజెప్తా అంతేకాకుండా ఈ రోజున ఈ పది పద్దెనిమిది నెలల కాలం మీరు మాట్లాడాలనుకుంటే అభివృద్ధి మీద మాట్లాడతాం ఈ ప్రభుత్వం చేసిన సంక్షేమం మీద మాట్లాడదు బహిరంగ వేదికల మీద మాట్లాడదు పీపీపీ విధానం గురించి కూడా మాట్లాడదాం నిన్నటి రోజున అమిత్ షా గారు వంద సైనిక స్కూళ్ళు ఈ దేశంలో పీపీపీ మోడల్లో అనౌన్స్ చేసినారు ఓటు సంతకాల సేకరణ చేయండి మరి ఆయనకి ఆయన వ్యతిరేకంగా మీకు దమ్ము ఉంటే మీ జగన్మోహన్ రెడ్డికి ఉంటే మాట్లాడమని అండి అమిత్ షాకి వ్యతిరేకంగా జరుగుతుందని చెప్పేసి చెప్తాను అంతేకాకుండా ఈ రోజున ఈ అదే పద్దెనిమిది నెలల కాలం మీరు మాట్లాడాలనుకుంటే అభివృద్ధి మీద మాట్లాడదాం ఈ ప్రభుత్వం చేసిన సంక్షేమం మీద మాట్లాడదాం బహిరంగ వేదికల మీద మాట్లాడదాం పీపీపీ విధానం గురించి కూడా మాట్లాడదాం నిన్నటి రోజున అమిత్ షా గారు వంద సైనిక స్కూళ్ళు ఈ దేశంలో పీపీపీ మోడల్లో అనౌన్స్ చేసినారు కోర్టు సంతకాల శేఖర్ చేయండి మరి ఆయనకి ఆయనకు వ్యతిరేకంగా మీకు దమ్ముంటే మీరు జగన్మోహన్ రెడ్డికి దమ్ము ఉంటే మాట్లాడమనండి అమిత్ షాకి వ్యతిరేకంగా పీపీపీ మోడల్ తప్పని చెప్పేసి అప్పుడు మీ సత్తా ఏందో తెలుస్తుంది ఇది కాదు అసలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటాడు నిన్ను చూసినా మీ నాయకుడిని చూసినా ఒక నాయకుడు షెడ్యూల్ వదులుతాడు రేపటి రోజులంటూ ఒక వన్ అవర్ కోర్టు కేటాయించానండి దట్ ఈస్ హిస్ యాటిట్యూడ్ మన ఒక వాళ్ళ నాయకుడు మాట్లాడతాడు ఒక ఆయన పక్క నియోజకవర్గం ఆయన కోర్టులో డబ్బులు కొట్టు కేసులు కొట్టు అని అంటే మీరు రమ్మండే సిద్ధాంతం ఇదేనా అందుకేనా వన్ అవర్ పెట్టుకోండి మీరు షెడ్యూల్ మీ బతికే ఇదే మీ నాయకుడి దగ్గర నుంచి మీ వరకు కూడా ఎవరో అయిపోయింది ఏదో మాకు టూ పాయింట్ జీరో వచ్చేసింది ప్రజలంతా మాతో ఉండరు మొన్నటి రోజున ఏదో ఒక ర్యాలీ జరిగితే ఒక ఆరు ఏడు వేల మంది మాకు వచ్చేసినారు అయిపోయింది ప్రజల్లో మన రాజకీయ పార్టీ ఓ దరిద్రం ఉంది మనం డెమాన్స్ట్రేట్ చేయాలనుకునేప్పుడు క్యాడర్ని మనం రోడ్డు మీద తెచ్చుకుంటాం డబ్బులు ఇచ్చి కూడా కొంతమంది తెచ్చుకుంటారు ఆ జనాలే మీకు పెద్ద విప్లవం అని అనుకుంటే అది మూర్ఖత్వం మీరు భ్రమల్లో పెట్టడానికి లేదంటే ప్రజల్ని మభ్య పెట్టడానికి ఉపయోగపడుతుందేమో కానీ వాస్తవాల్లో మీ వెంట ప్రజలు లేరు ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు ప్రజలు ఈ ప్రభుత్వం పట్ల సంతృప్తితో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి ఇండియా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజారంజక కార్యక్రమాలకు ప్రజలు పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నారు బీహార్ ఎలక్షన్స్ దీనికి ఒక ఉదాహరణ భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నికలు వచ్చినా మళ్ళీ చెప్తాను బీహార్ ఎలక్షన్ను ఫలితాలే తిరగరాయబడతాయి ఈ రాష్ట్రంలో రాయబడతపోతున్నాయని కూడా తెలియజేస్తుంది కానీ ఇది కూడా కొంతమంది తెచ్చుకుంటారు ఆ జనాలే మీకు పెద్ద విప్లవం అని అనుకుంటే అది మూర్ఖత్వం మీరు భ్రమల్లో పెట్టడానికి లేదంటే ప్రజల్ని మభ్య పెట్టడానికి ఉపయోగపడుతుందేమో కానీ వాస్తవాల్లో మీ వెంట ప్రజలు లేరు ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు ప్రజలు ఈ ప్రభుత్వం పట్ల సంతృప్తితో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి ఇండియా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజారంజక కార్యక్రమాలకు ప్రజలు పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నారు బీహార్ ఎలక్షన్స్ ఇంకొక ఉదాహరణ భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నికలు వచ్చినా మళ్ళీ చెప్తాను బీహార్ ఎలక్షన్ ఫలితాలే రాయబడతాయి ఈ రాష్ట్రంలో రాయబడతాయి కూడా తెలియజేస్తుంది కానీ ఉండదు ఇప్పటికైనా మీరు మారి రప్ప చూపిస్తా టూ పాయింట్ ఓ చూపిస్తాను మిమ్మల్ని మీరు మిమ్మల్ని మేము చేసే కార్యక్రమాలు మేము ఏదో చేసే దాడులు చూసి మీరు భయపడిపోవాలా అని చెప్పి బెదిరిచేది పెట్టి మామూలుగా ఓటర్లకి కాళ్ళ కడియాలు పెడతాం నడుము బొడ్డారం పెడతాం ముక్కు ముక్కు పిల్లలు పెడతాం తెచ్చిన పాపిడి పిల్లలు పెడతామంటేనే ఓట్లేరా పని వాళ్ళు కూడా చంపుతాము నరుపుతామంటే ఓట్లేస్తారా బుద్ధిలో మారండి అక్కడ ఇప్పటికైనా మారి ప్రజలకు మంచి చేస్తాము గతంలో చేసి తప్పిదాలు ఏము లెంపలు వేసుకుంటాము మాకు పదకొండు సీట్లు ఇచ్చినారు బుద్ధి వచ్చిందని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వచ్చే రోజుల్లో అయినా మీ ఆలోచన కానీ మీ మాటలు కానీ మీ చేతలు కానీ ప్రజాస్వామ్య బద్దం ఉండే చూసుకోమని చెప్పేసి వాళ్ళకి ఇతో పలుకుతాం